అందరికీ నమస్తే, నేను మీ Varsha. Welcome back to Singam's Kitchen. ఈరోజు వీడియోలో టైంపాస్ స్నాక్ క్రిస్పీ బఠానీని ఎలా చేయాలో చూపిస్తాను. ఈ టిప్స్ పాటిస్తే పక్కా మార్కెట్ స్టైల్లో హల్దీరామ్స్ మటర్ నమ్కీన్లా ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. చాలామందికి క్రిస్పీ బఠానీ చేసేటప్పుడు మెత్తగా వచ్చేస్తాయి, లేదంటే గట్టిగా వచ్చేస్తాయి. అలా కాకుండా స్వీట్ షాప్ స్టైల్లో పర్ఫెక్ట్గా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో టిప్స్తో సహా షేర్ చేస్తున్నాను. పిల్లలకు స్నాక్ బాక్స్లోకైనా, పెద్దలకు టీ టైం స్నాక్లా అయినా సర్వ్ చేసేయచ్చు. ఇంకా ఇలాంటి సింపుల్ స్నాక్ రెసిపీస్ని ముందు ముందు మన ఛానల్లో వస్తాయి. మీకేమైనా స్నాక్ రెసిపీస్ కావాలంటే కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇక లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా దీనికోసం బఠానీలు నానబెట్టుకోవాలి. నేను ఒక కప్పు దాకా గ్రీన్ బఠానీని తీసుకున్నాను. ఇక్కడ మీరు వైట్ పీస్ అయినా తీసుకోవచ్చు, గ్రీన్ పీస్ అయినా తీసుకోవచ్చు. బఠానీని బౌల్లోకి తీసుకొని నిండుగా నీళ్లు పోసి నైట్ అంతా నానబెట్టుకోండి. కనీసం పది నుండి పన్నెండు గంటలైనా ఈ బఠానీ నానాలి. ఇలా నైట్ అంతా నానబెట్టుకున్న బఠానీని రెండు మూడు సార్లు కడగాలి. కడిగిన తర్వాత ఒక పొడి క్లాత్ మీద వేసి ఫ్యాన్ కింద ఆరబెట్టండి. అసలు చెమ్మ అనేది ఉండకూడదు. మీరు ఇన్స్టెంట్గా చేసుకోవాలి అనుకుంటే క్లాత్తో తుడిచేస్తే దాంట్లో ఉన్న చెమ్మ అంతా పోతుంది. అలా పూర్తిగా ఆరబెట్టుకున్న బఠానీ మాత్రమే ఈ రెసిపీకి వాడాలి. అలా అయితే ఇక్కడ రెండు విషయాలు గుర్తుపెట్టుకోవాలి. బఠానీని ఎక్కువసేపు సోక్ చేయకపోయినా లేదా బఠానీలో చెమ్మ ఉండగా ఫ్రై చేసిన బఠానీలు గట్టిగా వచ్చేస్తాయి. ఇప్పుడు వేయించుకోవడం కోసం సరిపడా ఆయిల్ని వేసుకోండి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఆయిల్ని హీట్ చేయండి. ఆయిల్ ఎక్కువ హీట్ ఉండకూడదు, అలాగాని తక్కువ హీట్లో ఉండకూడదు, మీడియంగా ఉండాలి. ఇప్పుడు ఈ ఆయిల్లో హాఫ్ టీ స్పూన్ ఉప్పుని వేసుకోవాలి. ఇలా ఉప్పుని వేయడం వల్ల ఆయిల్లో బఠానీ వేసినప్పుడు చిట్లకుండా ఉంటుంది. ఇదొక మంచి హెల్ప్ఫుల్ టిప్ అండి, తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు నానబెట్టుకున్న బఠానీని నూనెలో వేసి ఫ్రై చేయండి. ఇలా వేయించేటప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేయాలి. ఈ బఠానీలు లోపల వరకు వేగి క్రిస్పీగా అవ్వడానికి టైం పడుతుందండి. సో వీటిని కాస్త నిదానంగానే వేయించాలి. మంట పెంచి అస్సలు వేయించకూడదు. ఇవి క్రిస్పీగా తయారై ఆయిల్లో పైకి తేలిన తరువాత మంటను లో ఫ్లేమ్లోకి పెట్టేసుకోవాలి. ఈ స్టేజ్లో మీరు మంట పెంచి గనక వేయించితే బఠానీలు పేలే అవకాశం ఉంటుంది. బఠానీలో ఉండే చెమ్మదనం అంతా కూడా పోయేంత వరకు మీడియం ఫ్లేమ్లో ఉంచండి. ఆ తరువాత లో ఫ్లేమ్లోకి టర్న్ చేసేయండి. ఈ బఠానీలు వేయించేటప్పుడు కాస్త పొడగాటి గరిటని వాడండి. ఇన్కేస్ పేలినా కూడా మన మీద పడకుండా ఉంటుంది. బఠానీలు అన్నీ కూడా పైకి తేలుతాయి. అలాగే ఆయిల్ ఫోమ్ అనేది తగ్గిపోతుంది అన్నమాట. అంతేకాదు బఠానీ రంగు కూడా మారిపోతుంది. ఇవి గోల్డెన్ గ్రీన్ షేడ్లోకి వచ్చాయంటే అప్పుడు బఠానీలు కరెక్ట్గా వేగినట్లు.
ఇలా వేయించుకుంటేనే మీకు పైన క్రిస్పీగా లోపల క్రంచీగా తినే కొద్దీ తినాలనిపిస్తుంది. కరెక్ట్ టేస్ట్ అండ్ టెక్స్చర్ వచ్చేస్తుంది. ఇలా కరెక్ట్గా వేయించుకున్న తర్వాత టిష్యూ ఉన్న బౌల్లోకి తీసుకోండి. ఇలా తీసుకోవడం వల్ల ఎక్స్ట్రా ఆయిల్ అనేది టిష్యూ పేపర్ అబ్జర్వ్ చేసుకుంటుంది. ఈ బఠానీ అనేది కాస్త వేడిగా ఉన్నప్పుడే ఇందులోకి స్పైసెస్ అన్నీ వేసుకోవాలి. అప్పుడే స్పైసెస్ అన్నీ కూడా బఠానీకి పడతాయి. ఇందులోకి అర టీ స్పూన్ దాకా కారం, రుచికి సరిపడా ఉప్పు, హాఫ్ టీ స్పూన్ చాట్ మసాలా, అలాగే హాఫ్ టీ స్పూన్ గరం మసాలా వేసి బాగా మిక్స్ చేయండి. ఇలా అంతా బాగా కలిపేసుకున్నాక పూర్తిగా చల్లారనిచ్చి గ్లాస్ జార్లో స్టోర్ చేసుకుంటే పది పదిహేను రోజులు ఫ్రెష్గా తినేయచ్చు. అంతే అండి. ఈ టిప్స్ పాటిస్తూ చేస్తే
స్వీట్ షాప్ స్టైల్లో క్రంచీగా, క్రిస్పీగా బఠానీని ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చు.
మరి ఈవినింగ్ టీ టైం స్నాక్ కోసం ఈ సింపుల్ చట్పటా బఠానీని మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ బాక్స్లో షేర్ చేయడం మర్చిపోవద్దు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching.